ప్రవీణ్ పగడాల పాస్టర్ అనుమానాస్పద మృతిపై భగ్గుమన్న క్రైస్తవ సంఘాలు. ప్రవీణ్ ఒక సీనియర్ పాస్టర్గా అనేక మంది క్రైస్తవులకు సువార్తను తెలియజేస్తూ ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించారని, అలాంటి ప్రవీణ్ ఎదుగుదలను చూడలేని మతోన్మాద శక్తివాదులు హత్య చేసి యాక్సిడెంట్ గా చిత్రీకరించడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అందులో భాగంగా గద్దె ధనరాజ్ తీవ్రంగా ఖండించారు. ధనరాజ్ మాట్లాడుతూ ప్రవీణ్ ఎదుగుదలను జీర్ణించుకోలేని మతోన్మాద శక్తులు ప్రవీణ్ను హత్య చేయడం దుశ్చర్య. దీని మీద కూటమి ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ జరిపించి క్రైస్తవ సంఘాలకు న్యాయం చేయాలని, దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు.
మరి క్రైస్తవ సమాజానికి ఎంతో గొప్ప సేవ చేసినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి న్యాయం చేయాల్సిందిగా క్రైస్తవ సమాజ పక్షాన మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని మరి రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో అనేకులకు అండగా ఉంటూ క్రైస్తవ సమాజాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి పాస్టర్ గారు కనుక ఆయన మృతికి పట్ల కూడా చాలా బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వము త్వరగా ఒక కమిటీని వేసి దాని మీద దర్యాప్తు జరిపి న్యాయం చేసి ఒకవేళ నిజంగా దోషులు ఎవరైనా ఉంటే వారందరినీ కూడా శిక్షించాలని చెప్పి కందుకూరు నియోజకవర్గం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.